టైం ఎప్పుడు ఒకేలా ఉండదు భయ్యా, మారుతూ ఉంటుంది. ఒకప్పుడు సూపర్ స్టార్ గా ఓ వెలుగు వెలిగి ఖాన్స్ దెబ్బకు ఫేడ్ అవుట్ అయిన sunny deol ఇప్పుడు మళ్ళీ ఫుల్ ఫామ్ లోకి వచ్చాడు. సన్నీ కెరీర్ ఇంకా క్లోజ్ అయిపోయింది అనుకున్న టైంలో గదర్ టూ తో మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యాడు. ఈ సినిమా ఏకంగా ఏడు వందల కోట్లు వసూలు చేసి బాలీవుడ్ టాప్ టెన్ లిస్ట్ లో చేరిపోయింది. ఇప్పుడేమో జాట్ లాంటి పవర్ ప్యాక్డ్ యాక్షన్ మూవీలో పవర్ఫుల్ యాక్షన్ ఎపిసోడ్స్ తో ఆడియన్స్ ని, ఫ్యాన్స్ ని ఇంప్రెస్ చేసేస్తున్నాడు. యాక్చువల్లీ రవితేజ చేయాల్సిన సినిమా ఇది. అయితే క్రాక్ మూవీ స్టోరీ లైన్ కు దగ్గరగా ఉండడంతో రవితేజ నో చెప్పేశాడు. తమ అభిమాన హీరోని ఎలా అయితే చూడాలనుకుంటున్నారో అంతకు మించి మోస్ట్ పవర్ఫుల్ గా చూపించాడు గోపీచంద్ మలినేని. బాలీవుడ్ ట్రేడ్ వర్గాల సమాచారం ప్రకారం అయితే Jaat cinema super hit. Salman Khan, Aamir Khan hit Mohan చూసి చాలా సంవత్సరాలు అవుతుంది. షారుఖ్ ఖాన్ పఠాన్, జవాన్ తో హిట్స్ కొట్టిన డంకీతో మళ్ళీ ఫ్లాప్ తీసుకున్నాడు. డెబ్బై ఏళ్ల వయసులో కూడా ఖాన్స్ కు తన వరుస సక్సెస్ లతో సవాలు విసురుతున్నాడు sunny deol. సినిమాలు ఎలా తీయాలో సౌత్ ని చూసి బాలీవుడ్ నేర్చుకోవాలి అంటున్న sunny deol గురించి మీ ఒపీనియన్ ని షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.